రాగి జావతో లాభాలే కాదు, నష్టాలు కూడా ఉన్నాయి, జాగ్రత్త. ప్రతిరోజూ రాగి జావ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మంచి పోషకాలను కలిగి ఉంటుంది. రాగులు అనేవి పోషకమైన ఆహారం. కాల్షియం, పొటాషియం సమృద్ధిగా ఉన్న మిల్లెట్ ఎముకలు, కీళ్లను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. రాగుల్లో ప్రోటీన్, ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. అవాంఛిత ఆహార కోరికలను అరికడుతుంది. ఆరోగ్యకరమైన బరువు తగ్గడంలో సహాయపడుతుంది. అయితే రాగులతో లాభాలే కాదు, కొన్ని నష్టాలు కూడా ఉంటాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. అవేంటో పూర్తి వివరాల్లోకి వెళితే, ముఖ్యంగా రాగి జావను ఉదయం తీసుకుంటే చాలా మంచిది. రాత్రిపూట తీసుకోవడం మంచిది కాదని నిపుణులు సూచిస్తున్నారు. బరువు పెరగాలనుకునేవారు రాగులు లేదా రాగి జావను ఎక్కువగా తీసుకోవద్దు. కొంచెంగా తీసుకోవచ్చు. ఎందుకంటే రాగజావ వినియోగంతో బరువు తగ్గే అవకాశం ఉంటుంది. రాగి జావ అధిక వినియోగం వల్ల కడుపు ఉబ్బరం, గ్యాస్, డయేరియా వచ్చే అవకాశముంది. ఇది అందరిలో ఉండకపోవచ్చు. మూత్రపిండాల్లో రాళ్లు లేదా మూత్ర విసర్జన సమస్యలు ఉన్నవారు రాగి జావకు దూరంగా ఉంటేనే మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. ఆహార సున్నితత్వం ఉన్న పిల్లలకు రాగులతో కూడిన ఆహారం పెట్టకపోవటం మంచిది. ఈ విషయంలో వైద్యుడి సలహాలు తీసుకోవటం ఉత్తమం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.